దూరారం నూట ఇరవై తొమ్మిదవ డివిజన్లో కట్టమై కట్టమయ సందర్శించిన హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి జోనల్ కమిషనర్ సందర్శించారు రానున్న వినాయక చవితి నిమజ్జనం పనులను త్వరగా చేయాలని జిహెచ్ఎంసీ సిబ్బందికి అధికారులు తెలియజేశారు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు మంత్రి సత్యనారాయణ గుడిమెట్ల హైమలతో సురేష్ రెడ్డి జిహెచ్ఎంసీ అధికారులు పాల్గొన్నారు

ఇంకొకటి ఎంటమాలజీస్ ప్లే వెరీ ఇంపార్టెంట్ రోల్ వాళ్ళకి చెప్తున్నాను ఫస్ట్ నుంచి ఎక్కడైతే మనం జిర్రప్లెట్ తీసి అక్కడ పక్కకు పెట్టేసి పది రోజుల నుంచి అట్లాంటివి చేయకూడదు ఇమీడియట్గా కాటింగ్ చేసేసేయాలి ఎందుకంటే డెంగ్యూ మొంగల్స్ కదా అవి ఉంచేస్తే దాంట్లో చెద్దో స్టార్ట్ అవుతుంది వాళ్ళకు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది ఏంటంటే ఎవ్రీథింగ్ కాటింగ్ ఇమీడియట్గా అయిపోతూ ఉండాలి ఎక్కడ కూడా ఇవన్నీ ఈ పరిసరాలు ఎక్కడ కూడా అది ఉంచేసే దాంట్లోనే దోమలు స్టార్ట్ అయిపోతుంది సో అది కూడా మీరు చూసుకోవాలి అది ఒకటి ఇంపార్టెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ చాలా పబ్లిక్ వస్తాయి ఒకటి ఇది మాత్రం మీకు తప్పకుండా చూసుకుని ఏది ఉన్నా సరే సోనల్ కమిషనర్తో మాట్లాడి